Andhra Samachar Tv న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా ప్రతినిధి గంగిరెడ్డిపల్లి తిరుపాలు సమాచారం మేరకు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం ములకల చెరువు మండలంలోని పలు దేవాలయాలలో భక్త శ్రద్ధలతో మహిళలు దీపారాధనలు చేశారు. కార్తీక మాసంలో వచ్చే ఈ కార్తీక పౌర్ణమిని మహిళలు ఘనంగా జరుపుకున్నారు. ములకల చెరువు మండల కేంద్రంలోని భక్త మార్కండేయ శివాలయం, రామాపురంలోని రామలింగేశ్వర స్వామి ఆలయం, పాత ములకల చెరువులోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం, గొల్లపల్లి వద్ద గల శివాలయం, చౌడ సముద్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయాలలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివ పార్వతీలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు వెలిగించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో నోములు నోచుకున్నారు. నక్షత్ర దీపాలు వెలిగించి నీటిలో వదిలారు. శివకేశవులకు ఇష్టమైన రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా విష్ణుమూర్తి శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కొండ్రా.
కి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మరి ఈరోజు రామాపురం శివాలయం నందు ఈ యొక్క కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులు చాలా పెద్ద సంఖ్యలో విచ్చేసి మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరిగింది. మరి అయితే మరి ప్రధాన రహదారి నుంచి శివాలయం దగ్గరికి రావడానికి సరైనటువంటి రోడ్డు వసతి లేకపోవడం అనేటువంటిది ఇక్కడ భక్తాదులకు కొంత మేరకు మరి అసౌకర్యంగా కనిపించడం అనేటువంటి జరుగుతున్నది. మరి ఉన్నటువంటి అధికారులు మరి అదేవిధంగా గ్రామ పెద్దలు కూడా మరి ఈ యొక్క సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
రామాపురంలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడ వచ్చేసిన భక్తాదులందరూ ఫుల్గా ఇచ్చేసి ఆనందకోలంగా దీపాలు వెలిగిస్తూ సంతోషిస్తున్నారు.